పాటించాల్సిన పరిహారాల గురించి చెప్తారా?
మేషరాశి అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం కలిస్తే మేషరాశి. మేషరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 3. ఈ సంవత్సరం వీరికి కొంతమేర బాగుంటుంది. నాలుగింట్లో 2 వంతుల గ్రహబలం ఉంది. పట్టుదలతో ప్రయత్నం చేస్తే అద్భుతమైన విజయాలు సాధిస్తారు మేషరాశి వారు. ఎందుకంటే బృహస్పతి 2వ స్థానంలోకి రాబోతున్నాడు మే నెల 1వ తేదీ నుంచి. శనైశ్వరుడు లాభంలో ఉన్నాడు సంవత్సరం అంతా. ఏడాదంతా 12వ స్థానంలో రాహు ఉన్నాడు, 6వ స్థానంలో కేతు ఉన్నాడు. కాబట్టి ఈ సంవత్సరం వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, సామాజిక పరంగా మేషరాశి వారికి చాలా మంచి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి. ఏ విషయంలో కూడా సుస్థిరమైనటువంటి నిర్ణయములు తీసుకోలేకపోతారు. అనుకోని ఆపదల్లోకి చిక్కుకోకుండా, గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడటం మంచిది మేషరాశి వారు. దైవ దర్శనాలు చేసుకుంటారు, కుటుంబ సౌఖ్యం ఉంటుంది, వివాహ శుభకార్య ప్రయత్నాలు కూడా సులభంగా నెరవేర్చుకుంటారు. వృధా ప్రయాణాలు అధికంగా చేయవలసి వస్తుంది. స్త్రీలకు చాలా యోగదాయకంగా ఉండబోతోంది. విద్యార్థిని విద్యార్థులు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు సాధిస్తారు. కాబట్టి మేషరాశి వారు ఈ సంవత్సరము శివ సహస్రనామ స్తోత్ర పారాయణం చేసుకోవటం, శివాలయ దర్శనం చేసుకోవటం వల్ల చాలా ఆనందదాయకమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఎందుకంటే వీరికి అదృష్టయోగం అనేటువంటిది 75% ఉంది. లక్ష్య సాధనకు అనుకూలమైనటువంటి కార్యం, తర్వాత శుభకార్యములు చేసుకోవటానికి ఈ సంవత్సరం చాలా వరకు కూడా వీరికి ఆస్కారం ఉంది. కాబట్టి మేషరాశి వారు శివభక్తితో శివ సహస్రనామ స్తోత్ర పారాయణాదులతో కనుక భగవంతుణ్ణి ఆశ్రయిస్తే వీరికి మంచి ఫలితాలు అనేకం కూడా కలుగుతాయి.
గురువు గారు, వృషభ రాశి వారు ఎటువంటి పరిహారాలు పాటించాలి? వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 2 పాదాలు కలిస్తే వృషభ రాశి. ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 7, అవమానం 3. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం కాస్త అనుకూలంగా ఉంటుంది. గ్రహ సంచార రీత్యా ఈ సంవత్సరము విశేషమైనటువంటి అనుగ్రహ యోగం కలగబోతోంది. ఒక రకంగా చెప్పుకుంటే శుభాశుభముల మిశ్రమంగా ఈ సంవత్సరం ఉంటుంది. ఆర్థికంగా ప్రణాళికాబద్ధంగా ఉంటే బాగుంటుంది. పొదుపు సూత్రాన్ని పాటించారు. సంవత్సరంలో జూలై తర్వాత వీరికి చాలా పనులు కూడా నెరవేరుతాయి. పట్టుదలతో శ్రమిస్తే అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తారు. కాలంతో పోటీపడి పరిగెత్తితే విద్యార్థిని విద్యార్థులు విజయాలు సాధిస్తారు. కొంత కష్టపడితే వృషభ రాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు. ఎందుకంటే బృహస్పతి 1వ స్థానంలో, దశమ స్థానంలో శనైశ్చరుడు, 11వ స్థానంలో రాహువు, పంచమ స్థానంలో కేతువు. కాబట్టి ఈ సంవత్సరం వీరికి చాలా వరకు మంచి ఫలితాలు కూడా కలగబోతున్నాయి. అవివాహిత స్త్రీ పురుషులకు వివాహాది శుభయోగ ఫలప్రాప్తి ఈ సంవత్సరం కలగబోతోంది. ప్రతిరోజు ఆదిత్య హృదయ పారాయణం, ఎరుపు రంగు వస్త్రాలను దానం చేయటం, సోమవారం శివాలయంలో అన్నదానం చేయటము, శనివారం ఆంజనేయ స్వామి వారికి సింధూరాన్ని ఇవ్వటము, ఇటువంటివి చేస్తే వీరికి చాలా చక్కగా ఉంటుంది.
అలాగే గురువు గారు, మిథున రాశి వారికి ఈ ఏడాది ఎలా ఉండబోతోంది? వారికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి? అలాగే వారు పాటించాల్సిన పరిహారాలు ఎలా ఉన్నాయి?
మృగశిర 3, 4 పాదాలు, ఆర్ద్ర 4 పాదాలు, పునర్వసు 3 పాదాలు కలిస్తే మిథున రాశి. మిథున రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 6. మిథున రాశి వారికి ఈ సంవత్సరం గ్రహబలాన్ని విచారించి చూడగా గురువు వృషభ రాశిలో 12వ స్థానంలో అశుభుడిగా ఉన్నాడు. కొంత శని వత్సరాంతం వరకు కుంభరాశిలో నవమ స్థానంలో ఉన్నాడు. రాహువు దశమ స్థానంలో మీనంలో మిశ్రమ ఫలితాలైతే ఉంటాయి. ముఖ్యమైనటువంటి పనులన్నీ మే నెల 1వ తేదీ లోపల పూర్తి చేసుకోండి. వృత్తిపరంగా, వ్యాపార పరంగా పనిభారం పెరుగుతుంది.
సంతానపరమైనటువంటి యోగాదులు కలగబోతున్నాయి. లాభాల యందు నిష్ణాతులైనటువంటి వారికి యోగాలు కూడా కలగబోతూ ఉన్నాయి. ఫైనాన్స్ రంగంలో ఒడిదుడుకులు ఉంటాయి. ఆర్థికపరమైన ప్రణాళికలు లేకపోతే ఈ సంవత్సరం కష్టపడతారు. అప్పులు చేసి తిప్పలు పడద్దు. ఉన్న వాటితో జాగ్రత్తగా సరిపుచ్చుకుంటే మిథున వారికి ఈ సంవత్సరం బాగానే నడుస్తుంది. ఈ సంవత్సరం మిథున రాశి వారికి పరిహారం అమ్మ, సంకష్టహర చతుర్థి వ్రతం చేయండి. బుధవారం నాడు సూర్యోదయం నుంచి 2 గంటలు మౌనంగా ఉండి గణపతి సహస్రనామం చెయ్యండి. పేద విద్యార్థులకు మీ పిల్లలతో పుస్తకాలను పంచిపెట్టండి. ప్రతి నిత్యము అర్ధనారీశ్వర స్తోత్రపారాయణం చెయ్యండి, మీకు బాగుంటుంది.
ఇక గురువు గారు, కర్కాటక రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో ఎలా ఉండబోతోంది? వారి లాభ నష్టాలు, ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి?
పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు కలిస్తే కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 6, అవమానం 6. ఈ సంవత్సరం లాభస్థానంలో గురు వస్తున్నాడమ్మా మే నెల 2వ తేదీ నుంచి. శనైశ్వరుడు అష్టమ స్థానంలో ఉన్నాడు, అష్టమ శని. రాహువు నవమ స్థానంలో మీనంలో ఉన్నాడు. కేతువు కన్యారాశిలో తృతీయ స్థానంలో ఉన్నాడు. అంటే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం కొంతమేర గురుబలం పెరుగుతోంది, కొంత ఆశాజనకంగా ఉంటుంది. అయితే అష్టమ శని ముప్పు తిప్పలు పెడతాడు. విపరీతమైన పని, ఒత్తిడి, ఫ్రస్ట్రేషన్, అంటే అసహనం అనేటువంటిది కర్కాటక రాశి వాళ్ళని కదిలిస్తే అసహనమే బయటపడుతుంది. అనారోగ్య సూచన, వాహనాలు బాగా స్పీడ్గా నడపకండి, ప్రమాదాలు చాలా వరకు అయ్యే ఆస్కారం ఉంది. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. కుటుంబ విషయాల్లో కొంత మార్పులు చేర్పులు, ఎవరి వ్యవహారముల యందు తలదూర్చడవద్దు, ఎవ్వరికీ అనవసరమైన సలహాలు ఇవ్వద్దు. ఎక్కువగా మౌనంగా ఉండి దేవతా ప్రార్థన చేసుకుంటూ ఉంటే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే యోగంగానే ఉంటుంది. అభివృద్ధి కోసం నిరంతరంగా కృషి చేస్తే రాజకీయ నాయకులకు పదవీ యోగ ప్రాప్తి తప్పకుండా కలుగుతుంది. ఆలోచనలకు కార్యరూపం ఇవ్వాలి, బద్ధకాన్ని వదిలిపెట్టుకోవాలి. ధర్మ విషయాల్లో అధికమైనటువంటి ఆలోచనలు చేయాలి. ధర్మ ప్రకారంగా వెళితే కర్కాటక రాశి వారికి కొంత యోగకాలమే ఉండవచ్చమ్మా. ఇక కర్కాటక రాశి వారికి పరిహార విషయంలో కూడా లక్ష్మీ గణపతి హోమం అలాగే మీనాక్షి పంచరత్న స్తోత్ర పారాయణం, ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణం చేయటము, గోక్షేత్రాలకు వెళ్ళి గోవులకు గ్రాసం సమర్పించాలి. నానబెట్టినటువంటి ధాన్యాన్ని గోవులకు పెట్టండి వీలున్నప్పుడల్లా కర్కాటక రాశి వారు. తద్వారా మీకు అనుకూలత పెరుగుతుంది, ప్రతికూలత తగ్గుతుంది.
పంచాంగ శ్రవణం ప్రత్యేక కార్యక్రమంలో చిన్న విరామం. క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతోంది, వారికి ఎటువంటి ఫలితాలు సిద్ధిస్తున్నాయి?
హస్త 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం. ఆదాయం 2 సింహరాశి వారికి, వ్యయం 14, రాజ్యపూజ్యం 2, అవమానం 2. ఈ రాశి వారికి, సింహరాశి వారికి గురువు వృషభంలో దశమ స్థానంలో ఉన్నాడు. సాధారణ శుభుడు అంటారు. శనైశ్వరుడు కుంభరాశిలో సప్తమంలో ఉన్నాడు. మీనరాశిలో అష్టమంలో రాహువు, కన్యారాశిలో ద్వితీయ స్థానంలో కేతువు. సింహరాశి వారికి ఈ సంవత్సరం శుభాశుభ మిశ్రమం. ఎందుకంటే ఆర్థికంగా కొంత ఇబ్బందులకు గురి కావచ్చు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది. మనోవిచారాలను పొందుతారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగానే ఉంటాయి. తీరిక లేకుండగా వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. అర్ధరాత్రులు నిద్ర లేకుండగా కాలం గడిపితే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి స్త్రీలకు, పరిశోధకులకు బాగుంటుంది. పారిశ్రామికవేత్తలు కొంత కష్టపడితే మంచి ఫలితాలు సాధిస్తారు. విద్యార్థిని విద్యార్థులు తీవ్రమైనటువంటి పరిశ్రమ చేస్తే ఉత్తీర్ణతను పొందుతారు. కాబట్టి సింహరాశి వారికి కూడా ఈ సంవత్సరం చెప్పుకోదగినటువంటి మార్పులేమి ఉండవు. వీరు ఇంకా మంచి ఫలితాలు సాధించాలి అంటే ప్రతి శనివారము, బుధవారము విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయాలి. అలాగే లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్ర పారాయణం, ఆదివారం శాకాహార నియమం, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేస్తే సింహరాశి వారికి అనుకూలంగా ఉంటుంది.
గురువు గారు, కన్యా రాశి వారికి ఈ ఏడాది ఎలా ఉండబోతోంది, వారికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, అలాగే వారు పాటించాల్సిన పరిహారాల గురించి చెప్తారా?
ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 2 పాదాలు కలిస్తే కన్యారాశి. ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 5, అవమానం 2 కన్యారాశి వారికి. కన్యారాశి వారికి గ్రహచార రీత్యా గురువు వృషభంలో నవమ స్థానంలో సంచారం, శనైశ్వరుడు కుంభరాశిలో 6వ స్థానంలో సంచారం, రాహువు మీనరాశిలో 7వ స్థానంలో సంచారం, కేతువు కన్యారాశిలో 1వ స్థానంలో సంచారం. కాబట్టి కన్యారాశి వారికి ఈ సంవత్సరం మొత్తం సామాన్యంగా ఉంటోంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఆర్థికపరమైన సమస్యలు ఇబ్బంది పెడతాయి. కొంత సినీ కళాకారులకు, పాత్రికేయ రంగంలో ఉన్నటువంటి వారికి కొంత ప్రోత్సాహంగా ఉంటుంది. రాజకీయ నాయకులు బాగా శ్రమ పడవలసి వస్తుంది. శ్రమ పడితేనే విజయాలు సాధించగలుగుతారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు పొందుతారు. శుభకార్య ఆచరణ జరుగుతుంది. కొత్త వ్యక్తులతో పరిచయాలు లాభాలను చేకూర్చవచ్చు. కొంత ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహిస్తే కన్యారాశి వారికి ఈ సంవత్సరం కొంత అనుకూలంగానే ఉండవచ్చు. అనుకూలంగా ఉండటానికి వీరు ప్రతి ఆదివారం 12 సార్లు ఆదిత్య హృదయ పారాయణం చేయాలి, చాలా మంచిది. బుధవారం నాడు గణపతి సహస్రనామ స్తోత్ర పారాయణం, గురువారం నాడు దత్తాత్రేయ క్షేత్ర సందర్శన, గానుగాపురం కానీ లేకపోతే దత్తాత్రేయ క్షేత్రములను దర్శించుకోవడం కానీ, మేడి చెట్టు చుట్టూ 54 ప్రదక్షిణములు చేయడం లాంటివి చేస్తే మంచి ఫలితాలు మరిన్ని కూడా సాధిస్తారు.
గురువు గారు, తులారాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతోంది? వారి ఆదాయ వ్యయాలు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు వాళ్ళు పాటించాలి, వాటి గురించి చెప్తారా?
చిత్తా 3 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాలు కలిస్తే తులారాశి. తులారాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 1, అవమానం 5. తులారాశి వారికి గ్రహగతులను చూస్తే వృషభ రాశిలో అష్టమ గురు, కుంభరాశిలో పంచమ స్థానంలో శనైశ్వరుడు, 6వ స్థానంలో మీనరాశిలో రాహు, కన్యారాశిలో 12వ స్థానంలో కేతువు. వెరసి తులారాశి వారికి ఒక గుడ్ న్యూస్ ఏమిటి? ఈ సంవత్సరం వీరికి బాగుండబోతోంది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా యోగం, అనుకూల కాలం అని చెప్పవచ్చు. నూతన ప్రయత్నములన్నీ ఫలిస్తాయి, పొందుతారు. కుటుంబ పరంగా కూడా సంతృప్తిగా ఉంటుంది. విద్యార్థులు పోటీతత్వంతో చదివి మంచి ఫలితాలు సాధిస్తారు. తులారాశి రాజకీయ నాయకులకు మంచి యోగాలు కలగబోతున్నాయి. ఈ సంవత్సరం తులారాశి వారికి ఎంపీలుగాను ఎమ్మెల్యేలుగాను గెలిచే అవకాశాలు చాలా వరకు కూడా ఉన్నాయనే చెప్పవచ్చు. కొంత ఫైనాన్స్ రంగంలో ప్రణాళికాబద్ధంగా లేకపోతే ఇబ్బంది పడవచ్చు. అప్పులు చేయకుండా ఉండడం అనేటువంటిది చాలా మంచిది. ఇక తులారాశి వారికి పరిహారాలు వచ్చినట్లయితే ప్రతి చతుర్దశికి చండీ పారాయణం చేయించుకోండి.
శివాలయంలో ప్రదక్షిణములు చెయ్యండి. బ్రాహ్మణులకు స్వయంపాక దానం చెయ్యండి. ఏదైనా ఈ సంవత్సరం శ్రీశైలం కానీ ఉజ్జయిని లాంటి క్షేత్రముల దర్శనం చేసుకోండి. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రములను దర్శించుకోండి. గురువారం నాడు దత్తాత్రేయ క్షేత్ర సందర్శనం కూడా మీకు చాలా మంచి ఫలితాలను కలిగింపచేస్తుంది.
ఇక గురువు గారు, వృశ్చిక రాశి గురించి వివరిస్తారా? వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వారు పాటించాల్సిన పరిహారాల గురించి.
విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు కలిస్తే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం గ్రహచార రీత్యా పరిశీలన చేస్తే మేషరాశిలో 6వ స్థానంలో గురు సంచారం, కుంభరాశిలో చతుర్థ స్థానంలో శనైశ్వరుడి యొక్క సంచారం, మీనరాశిలో పంచమ స్థానంలో రాహువు యొక్క సంచారం, కన్యారాశిలో 11వ స్థానంలో కేతువు యొక్క సంచారం వెరసి వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరము కొంత ప్రతికూలత పెరుగుతోంది. అర్ధాష్టమ శని. ఈ అర్ధాష్టమ శని అనేటువంటిది ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుందమ్మా. అయితే కుటుంబ ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తాయి. అలాగే రాజకీయ వ్యవహారంలో దిగ్విజయాలు పొందుతారు. విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభవార్తలు వింటారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని ఆనందమైన కార్యక్రమాలు చేస్తారు. శత్రువుల బెడద పెరుగుతుంది. మిత్రుల యొక్క అనుకూలత తగ్గుతుంది. కొంత ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా లేకపోతే కొంత ఇబ్బందులు ఎదురవుతాయి. ఆర్థిక ఇబ్బందులు కొంత ప్రణాళికాబద్ధంగా లేకపోతే ఖచ్చితంగా ఇబ్బంది పెడతాయి. సాంకేతిక రంగంలో ఉన్నటువంటి వారికి కఠినమైనటువంటి శ్రమ ఖచ్చితంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే వృశ్చిక రాశి వారికి కొంత అనుకూలత పెరగవచ్చు. ప్రతి మాస శివరాత్రికి శివాభిషేకం చేయించుకోవడం, ప్రతి శనివారం రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణములు చేయటం వల్ల అర్ధాష్టమ శని దోషం అనేటువంటిది పరిహరించబడుతుంది.
మరిన్ని రాశి ఫలితాలు స్వాగతం. ఎలా ఉండబోతోంది? గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మంచి జరుగుతుందా?
మూల 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం కలిస్తే ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 7, అవమానం 5. ఈ సంవత్సరం వీరికి గురువు మన వృషభంలో 6వ స్థానంలో శుభుడు కావటం చేత అద్భుతంగా ఉంటుంది. శనైశ్వరుడు కుంభరాశిలో తృతీయంలో ఉండటం యోగాదులు ఉంటాయి. రాహువు మీనరాశిలో చతుర్థ స్థానంలో అశుభుడు కావటం చేత చంచలత్వం ఎక్కువైపోతుంది. కేతువు ఈ సంవత్సరం కన్యారాశిలో 10వ స్థానంలో ఉండటం చేత స్థానచలన అవకాశాలు ఉద్యోగులకు. వెరసి గ్రహచారాన్ని పరిశీలన చేస్తే ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉండబోతోంది. విశేషమైన శుభయోగాలు, తలచిన పనులు నెరవేరుతాయి, విదేశీ ప్రయాణములు ఫలిస్తాయి, కోర్టు వ్యవహారములు విజయవంతంగా ఉంటాయి, నూతన గృహం కొనుగోలు చేయవచ్చు, అవివాహిత స్త్రీ పురుషులకు వివాహాది యోగాలు, విద్యార్థిని విద్యార్థులు ప్రణాళికాబద్ధంగా చదివితే వీరికి అదృష్టం కూడా వచ్చి మంచి ర్యాంకులు సంపాదిస్తారు కొంత ప్రయత్నం చేస్తే. అలాగే కొంత ఎదుటి వ్యక్తుల యొక్క విషయాల్లో జోక్యం చేసుకోవడం వల్ల ఇబ్బందులు కొన్ని పడతారు. అయితే ఒక చిన్న విషయం, ధనుస్సు రాశి వారికి రాహువు ఈ సంవత్సరం మీనంలో చతుర్థ స్థానంలో అశుభుడు కాబట్టి గాయాలు ఎక్కువ అవుతాయి. కాబట్టి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అంటే కింద పడ్డాలు, దెబ్బలు తగిలించుకోవటాలు, గాయాలు చేసుకోవటాలు ఈ రాహువు వల్ల కలుగుతాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉంటే మిగతా అన్ని విషయాల్లో ధనుస్సు రాశి వారికి అద్భుతం. ధనుస్సు రాశి రాజకీయ నాయకులు ఖచ్చితంగా ఈ సంవత్సరం ఎంపీలు అవుతారు. అంటే అంత బలం ఉంది వారికి. కొంత ప్రయత్నం చేస్తే, కొంత దైవారాధన. అందుకే పరిహారం కూడా వీరికి చూస్తే ధనుస్సు రాశి వారు ప్రతిరోజు శ్రీరామ రక్షా స్తోత్ర పారాయణం చేయాలి. అలాగే భగవద్గీత పారాయణం, పేద విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు కొనివ్వటం, దానివల్ల సరస్వతి అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. ప్రతి గురువారం గోక్షేత్రానికి వెళ్ళి గోవులకు నానబెట్టినటువంటి ధాన్యాన్ని, గోగ్రాసాన్ని సమర్పణ చెయ్యండి. ధనుస్సు రాశి వారికి ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు మరిన్ని కూడా కలుగుతాయి. ఎంత దైవారాధన చేస్తే అన్ని మంచి ఫలితాలు కలుగుతాయి.
ఇక గురువు గారు, మకర రాశి గురించి మాట్లాడుకుందాం. మకర రాశి వారికి ఈ ఏడాది ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, అలాగే వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దేవుణ్ణి వాళ్ళు ప్రార్థించాలి చెప్తారా?
ఉత్తరాషాఢ 3 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట 2 పాదాలు కలిస్తే మకరం. ఆదాయం 14, వ్యయం 14, రాజ్యపూజ్యం 3, అవమానం 1. గురువు వృషభంలో పంచమ స్థానంలో, శనైశ్వరుడు ద్వితీయంలో కుంభంలో, రాహువు మీనంలో తృతీయ స్థానం, కేతువు కన్యలో నవమ స్థానం వెరసి మకర రాశికి గ్రహగతులను బట్టి విచారించి చూడగా ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే పర్వాలేదు, ఏదో కొంత నయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆరోగ్య విషయంలో ఇబ్బందులు పడతారు. పోయిన సంవత్సరం పడ్డ ఇబ్బందులన్నీ ఈ సంవత్సరం దూరం అవుతాయి మకర రాశి వారికి. ఇతరుల విమర్శలకు లోనులవుతారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేరు. పిల్లలకు సంతోషాలను పూర్తి చేసుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు కొంత ఇబ్బంది పెట్టవచ్చు. డబ్బు అనేది పొదుపుగా వాడుకోండి. అప్పులు ఏమాత్రం చెయ్యకండి. ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోండి. డ్రైవింగ్ చేసేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండవలసినటువంటి వ్యక్తులు ఈ సంవత్సరం మకర రాశి వారు. ఎందుకంటే ప్రమాదాలు జరిగే ఆస్కారం కూడా ఉంది. మీ మాట తీరు వ్యవహారం వల్ల సోదరులతో వైరం ఏర్పడుతుంది. కాబట్టి కొంత మౌనంగా ఉండటం అనేటువంటిది మంచిది. వ్యవసాయదారులకు పంటల లబ్ధి బాగుంటుంది. స్త్రీలకు గౌరవ పురస్కారాలు పెరుగుతాయి. రాజకీయ నాయకులు కష్టపడితే విజయాలను సాధించగలుగుతారు. కాబట్టి మకర రాశి వారికి గతం కంటే ఈ సంవత్సరం కొంత నయం అని మాత్రం చెప్పుకోవచ్చు. అందుకే ఈ మకర రాశి వారు ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య దర్శనం, స్తోత్ర పారాయణం, గోసేవ, శివ సహస్రనామ స్తోత్ర పారాయణం, సుందరకాండ పారాయణం ఇవన్నీ కూడా చేస్తే చాలా బాగుంటుంది మకర రాశి వారికి.
గురువు గారు, కుంభరాశి వారికి ఎలా ఉండబోతోంది ఈ ఏడాది? వారు ఎటువంటి పరిహారాలు పాటించాలి? ఎటువంటి ఫలితాలు వాళ్ళకు ఉండబోతున్నాయంటారు?
ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభాద్ర 3 పాదాలు కలిస్తే కుంభరాశి. కుంభరాశి వారికి ఆదాయం 14, వ్యయం 14. సో బ్యాలెన్స్ షీట్ బాగానే ఉంది. రాజపూజ్యం 6, అవమానం 1. గురువు ఈ సంవత్సరం వృషభంలో చతుర్థ స్థానంలో ఉన్నాడు. కొంత తిరగటం బాగా ఉంది. శనైశ్వరుడు కుంభరాశిలోనే ఉన్నాడు 1వ స్థానంలో. కాబట్టి మానసికంగా ఆందోళన విపరీతంగా ఉంటుంది. రాహువు మీనరాశిలో ద్వితీయ స్థానంలో ఉన్నాడు. శారీరక కష్టం విపరీతంగా ఉంటుంది.
కేతువు కన్యారాశిలో అష్టమ స్థానంలో కొంత అశుభుడు కాబట్టి కొంత భయాందోళనలు విపరీతంగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త. వెరసి కుంభరాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమంగా ఉంటుంది. సో 50% బాగున్నట్టు, 50% బాగాలేనట్టు ఆ మాత్రంగా చూసుకోవాలి. ముఖ్యంగా ఏంటి అంటే జాగ్రత్త పడాల్సింది హెల్త్ ఇష్యూ. శారీరక అనారోగ్యం చాలా ఇబ్బంది పెట్టవచ్చు, ఒత్తిడి పడవద్దు. ఆర్థిక విషయాలు కూడా ఫైనాన్షియల్ క్రమశిక్షణ లేకపోతే, డిసిప్లిన్ లేకపోతే ఖచ్చితంగా ఇబ్బందులు పడతారు. కాబట్టి ఆర్థిక భారం కావద్దు. షైనింగ్ అనేటువంటిది ఉంటుంది. At the same time pressure కూడా అలాగే ఉంటుంది. అంటే జాబ్ ఉంటుంది, జాబ్లో ఒత్తిడి కూడా అలాగే ఉంటుంది. అలాగే కొంత వ్యాపారాలు కొత్తగా మొదలు పెట్టవద్దు, ఉన్నవి సర్దిపుచ్చుకుంటే సరిపోతుంది. అలాగే ఈ సంవత్సరం ఎక్కువగా ప్రయాణాలు చేయకుండా కొన్ని విషయాల యందు జాగ్రత్తగా ఉంటే ఈ సంవత్సరం పర్వాలేదన్నట్టుగా, ఎక్కడికక్కడికి డబ్బు లేదు అన్నట్టుగా కాదు, డబ్బు వస్తుంది, సరిపోతుంది, అప్పు చేసేది లేదు, తిప్పలు పడాల్సిన పని లేకుండా ఉన్నదానితో తృప్తిగా ఆనందంగా ఉంటే ఈ సంవత్సరం ఇలా మేనేజ్ చేసుకుంటే సరిపోతుంది. కుంభరాశి వారికి ప్రతిరోజు పరిహారం ఏంటి? నవగ్రహ స్తోత్ర పారాయణం చెయ్యాలి. ఎందుకంటే ఇటు కొంత గురువు బాలేడు, శని బాలేడు, రాహువు కొంత పర్వాలేదు, కేతువు కాబట్టి ఖచ్చితంగా ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణము, రామరక్షా స్తోత్ర పారాయణంతో పాటుగా శుక్రవారం నాడు అమ్మవారి దేవాలయాన్ని తప్పకుండా దర్శనం చేసుకొని అమ్మవారికి నిమ్మకాయలను సమర్పణం చేసి దండగానో లేకపోతే అమ్మవారికి సమర్పణం చేస్తే కొంత మంచి విషయాలు, మంచి ఆరోగ్యము అన్ని కూడా మంచి జరుగుతుందమ్మా. కాబట్టి ఇటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడు భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ భగవన్ నామాన్ని జపిస్తే ఏ ఇబ్బంది కూడా ఉండదు.
ఇక గురువు గారు, చివరిగా మీనరాశి. మీనరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతోంది, వారికి ఎటువంటి ఫలితాలు సిద్ధించబోతున్నాయి, అలాగే వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వారి లాభ నష్టాలు, ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో ఒకసారి వివరిస్తారా?
పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు కలిస్తే మీనరాశి. ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం 4 మీనరాశి వారికి. గురువు వృషభంలో 3వ స్థానంలో, శని కుంభంలో 12వ స్థానంలో, రాహువు మీనంలో 1వ స్థానంలో, కేతువు కన్యలో 7వ స్థానంలో. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా సామాన్యంగా ఉన్నది. అనవసరపు ఖర్చులు, గొప్పలకు పోయి ఖర్చు పెడతారు, ప్రెస్టేజ్ ఇష్యూస్ లో చాలా ఖర్చు పెడతారు, పరిష్కారాలు దొరకని సమస్యలు, మానసికమైనటువంటి అశాంతి, వృత్తిపరంగా ఉద్యోగపరంగా విపరీతమైనటువంటి శ్రమ పెరగటం, విద్యార్థిని విద్యార్థులకు చదివినది గుర్తుండకపోవటం, బద్ధకం పెరగటం, ఏ పని చెయ్యాలి అని ఇష్టం లేకపోవటం మొదలైనటువంటివి ఉంటుంది. వృత్తిపరంగా ఉద్యోగపరంగా స్థానచలన మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. ఆకస్మికమైనటువంటి ధన నష్టం అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. కలహాలకు దూరంగా ఉండే ప్రయత్నం చెయ్యండి. ఎవ్వరితో ఎక్కువగా మాట్లాడకండి. అలాగే శుభవార్తలు కొన్ని వింటారు, శుభకార్య ప్రయత్నాలు కూడా చేస్తారు. ఆర్థికంగా అస్తవ్యస్తంగా ఉండే ఆస్కారం కూడా ఉంది కాబట్టి కొంత ఆత్మీయుల యొక్క సహాయ సహకారాలు తీసుకుంటే బాగుంటుంది. వ్యవసాయదారులకు పంటల విషయంలో కొంత తృప్తి ఉంటుంది. అలాగే అవివాహిత స్త్రీ పురుషులకు మాత్రం వివాహాది శుభయోగాలు ఈ సంవత్సరం తప్పకుండా పూర్తవుతాయి. ముఖ్యంగా మీనరాశి వారికి ఏలినాటి శని కూడా ప్రారంభమైంది కాబట్టి వీరు ఖచ్చితంగా శనివారం శనివారం 12 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చెయ్యండి. రావి చెట్టు కింద కూర్చొని విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యాలి. అలాగే సూర్యోదయ సమయానికి లేచి 12 సూర్య నమస్కారాలు చెయ్యాలి. ఇవి చేస్తే మీనరాశి వారికి మంచి ఫలితాలు మరిన్ని కలుగుతాయి. ఏదైనా జ్యోతిర్లింగ క్షేత్రంలో అభిషేకం చేయించుకొని రావటం ఈ సంవత్సరం చెప్పుకోదగినటువంటి పరిహారం మీనరాశి వారికి. మిశ్రమ పరిహార సహిత ఫలితాలు. భగవంతుడిని నమ్ముకున్నటువంటి వాడు ఎప్పుడూ ఇబ్బంది పడడు. కాబట్టి మీరు భయంతో దేవుడి దగ్గరికి వెళ్ళకండి, భక్తితో వెళ్ళండి. ఆ భక్తి మిమ్మల్ని కాపాడుతుంది. నవగ్రహ లాభస్థానంలో భగవంతుణ్ణి పెట్టుకుంటే నవగ్రహాలు మనను అనుగ్రహిస్తాయి. కాబట్టి మన భక్తే మనను కాపాడుతుంది. క్రోధినామ సంవత్సర పంచాంగం మీకు విశేష అనుగ్రహములను అందించుగాక అని.